కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన విధానం?
ఇది గత ఐదేళ్ళు ముందు వస్తే ప్రజలు ఇంకా బాగుపడదు. దీనివల్ల ఆ లేకపోవడం వల్ల ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయారు సార్. ఇది రావడం వల్ల ప్రభుత్వం ఎంతో ఇంకా ఇంకా మంచి పనులు అంటే ఏ విధంగా చెప్పాలో తెలియదు, కానీ ఇంతకన్నా చేసేది గవర్నమెంట్ ఏది ఉండదు సార్. అంత బ్రహ్మాండంగా ఉండదు.
ఈ గవర్నమెంట్ అసలు ఏమి చేయట్లేదు, పథకాలు సరిగ్గా ఇవ్వట్లేదు, అది ఇది అని వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
ఆయన మాట్లాడే విధానం ఏంటంటే ఎప్పుడు కూడా దోచుకుని తినడం, దాచుకోవడం, కొంచెం అవుతేనే మాట్లాడతారు. వాళ్ళ కోసం మనం మాట్లాడుకోవడం చాలా అనవసరం, టైం వేస్ట్ కూడా. ఎందుకంటే నిక్కస్వామిని తెలియదే ఉంది, ఆ ప్రమాణకాలు చేసేవాడే. ఈ డబ్బు అంతా దాచేసి కంటైనర్లో దాచేసి ఇంటికి పెట్టి కూర్చున్నారు సార్, బోల్డు డబ్బు ఉంది. రేపు పొద్దున ఏంటంటే మీరు డబ్బు చెల్లిస్తే ప్రభుత్వం వచ్చేద్ది అనుకుంటున్నారు అంతే. పదిహేను ఏళ్ళ పాటు కూడా ఈ గవర్నమెంట్ దిగదండి.
నకిలీ మద్యం కేసులో మమ్మల్ని తప్పు కావాలని అరెస్ట్ చేశారు, తప్పుడు కేసులు బనాయిస్తున్నారు, అది ఇది అని వైసీపీలు మాట్లాడుతున్నారు.
మందు కొంటే డబ్బులు ఎవరికి వెళ్ళి సార్? గవర్నమెంట్కి వెళ్ళి అకౌంట్కి వెళ్ళిదా? అంతా ఆన్లైన్ పేమెంట్కి అంతా వెళ్ళిపోయింది కదా. ఆ డబ్బు అంతా కూడా దాచేశారు సార్. బోల్డు డబ్బు వేల కోట్లు దాచుకున్నారు, సంపాదించుకున్నారు. వాళ్ళు ఏంటంటే జనాలని దోచేశారు సార్. ఏ విధంగా అయినా సరే కాలేజీలు కన్నాడు, ఏ కాలేజీ కట్టలా, ఆ డబ్బులన్నీ ప్యాలెస్లు కట్టుకున్నారు. ఏది వైజాగ్ అనగా పార్టీ ఆఫీసులు చూడండి, పది ఏలూరు అనగా బోల్డు ఉంటే మీరు వెళ్ళి చూడండి, ప్రతి దిక్కుని పార్టీ ఆఫీసులకి కట్టారు కాలేజీలు మనిషి.
అంటే గవర్నమెంట్ ఏమో పీపీపీ విధానం అంటే ప్రభుత్వ ప్రైవేట్ రెండు కాంబినేషన్ లో మెడికల్ కాలేజీలు కట్టాలి, త్వరగా డెవలప్ అయితే విద్యార్థులు చదువు వస్తుందని చెప్తున్నారు.
అవును సార్, అవును అవును,
వీళ్ళేమో కోటి సంతకాలు చేసి వీళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, అది ఇది అని ప్రచారం చేయడంపై మీ అభిప్రాయం ఏంటి?
లేదు లేదు తప్పు, అది తప్పు అండి. అది ఎందుకంటే అలా లేకపోతే ఈ గవర్నమెంట్ బొత్తులు ఎక్కువైపోతుంది, ప్రైవేట్ పెట్టుబడి రావాలి, దానివల్ల విద్య కూడా బాగా అందుతుంది జనాలకి, నాలెడ్జ్ పెరిగితే చాలు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఒక ముప్పై ఏళ్ళు కాదు, ఇంకొక మన నా పిల్లల తరాలు తరాలు చూస్తారు సార్. అటువంటి ఆలోచన అయింది, మంచి ఆలోచన. అటువంటి
ఏ చంద్రబాబు పరిపాలన చేత కట్టలేదు అంటున్నారు వీళ్ళు వైసీపీ వాళ్ళు.
ఈ ఇంకంతే మరి ఏం చేస్తారు, డబ్బులు దోచుకు తినే వాళ్ళు ఏమంటారు, ఏ మాట మాట్లాడతారు, ఇంకెంతసేపు డబ్బు కావాలి వాళ్ళకి. బూతులు ఎక్కడ చూసినా బూతులే తిడతారు, ఎక్కడ ఎప్పుడైనా సరే. అది చూడండి, ఎవరు మాట్లాడినా ఏంటి మొక్కలు పీకుతారా, అవి పీకుతారా, చెప్పులు ఇచ్చి కొడతాం, ఇచ్చి కొడతాం, ఏం మాటలు. వాళ్ళ వాళ్ళ వల్ల ప్రజలు పిల్లలు పాడైపోతారు.
ఏ లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, డ్రగ్స్ పెరిగిపోయింది, గంజాయి పెరిగిపోయింది రాష్ట్రంలో.
అంటే మరి ఆ కొట్టేసి అంటే మరి వాళ్ళకలాగా చేయరు కదా, ఇలా వాళ్ళకలా చేస్తే ఎలా అంటారు అన్నట్టు. తప్పు చేయకోకుండా పరిపాలించిన వాళ్ళు తప్పు చేసినారని చెప్తారు సార్. అది
అది ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే రప్ప రప్ప అని రప్పను రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప ఆడిస్తాం, మమ్మల్ని ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ తాకిందంటే గంగమ్మ జాతర పొట్టేలని అని బ్యానర్లు కట్టడాన్ని మీ ఒక మీరేం చెప్తారు అసలు?
ఆ రప్ప రప్ప అంటారు. ఆ పదకొండు వచ్చినాయి కదా, ఈసారి ఎన్ని వస్తాయి చూడండి. ఈ రప్ప రప్ప అంటే ఇప్పుడు ఇప్పుడు ఎలాగంటున్నాడంటే రేపు పొద్దున్న ఎలా వస్తుందో జనాలు అందరూ ఆలోచిస్తున్నారు. ఈ పదకొండు సీట్లకే రప్ప రప్ప అంటున్నాడంటే ఇక పరిపాలించే ఉద్దేశం లేదు. ఆడిని కొడుకు తిన కొడుకు తినడం, ఎవడెవడ ఏం చేశారో, ఏ రోడ్లు వేసాడో, లేదా కాంట్రాక్టర్ని బెదిరించడం, ఎవడైనా పని చేస్తారంటే వాళ్ళు చేయొద్దు అనడం, ముందు బెదిరిస్తే మానేస్తారు.
వాళ్ళ ఆలోచన మంచిది కదా సార్. అది భయంకరం, వాళ్ళంతా క్రిమినల్ మైండ్ అంతా.
మొన్న బ్యానర్లు పట్టుకుని హైదరాబాద్లో ఉంటే వాళ్ళు సజ్జ ఈయన ఏం మాట్లాడుతున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి, అది టీడీపీ వాళ్ళు పట్టుకుని ఉంటారు, ఎవరిని పెట్టించుంటారు అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
టీడీపీ వాళ్ళు ఎప్పుడు కూడా అనవసరమైన పనులు ఎప్పుడు చేర్చారు. కార్యకర్తలు ఎప్పుడు కూడా పై నాయకులకి ఇబ్బంది కలిగించే పనులు ఎప్పుడు చేయరు. నాయకులకి చెడపెట్టి తెచ్చే పని ఏ కార్యకర్త చేశారు
ఎందుకని వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు?
అంతే. మరి వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి ఎంతసేపు న్యూసెన్స్ మాటలు మాట్లాడుతున్న వాళ్ళ పని, వాళ్ళ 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 ఆలోచనలు ఎంతసేపు కూడా ఎందులో మన డబ్బులు వస్తాయి, ఎలా దొబ్బేయాలి, ఎలా దోసి తినాలన్న ఆలోచన ఆలోచన.
మేమున్నప్పుడు సుపరిపాలన వచ్చింది, రైతులందరూ సంతోషంగా ఉన్నారు, అది ఇది అని మాట.
ఏ ఎప్పుడు ఇచ్చాడు రైతులు వీడు ఏదో స్టేజీలు కట్టుకుని రైతుల దగ్గర రప్పించుకుని దగ్గర గొట్ల మీద కూర్చొని చూడటమా? ఈయనకిలాగా చాలలో తిరిగి చేయమని చూద్దాం. డెబ్బై సంవత్సరాల వ్యక్తి ఎంత కష్టపడి జనాల్లో తిరిగి చేస్తున్నారు సార్ ఆయన. ఆయన ఆయన ఆలోచన అక్కడ, ఈయన ఆలోచన
ఏదో పోస్ట్ పెట్టేసి ఫోటోలు పోజులు ఇచ్చేసి వెళ్ళిపోయారు అన్నాడు జగన్మోహన్ రెడ్డి.
అంతే. అదే నన్ను వచ్చి తిరిగితే తెలుస్తుంది ఆయనలాగా. ఆయనలో తిరగడు కదా ఈయన. నువ్వు భారీ గేట్లు కట్టుకుని కర్మ బరకాలు కట్టుకుని తిరిగే వాళ్ళకి ఏం తెలుస్తుంది? కష్టపడి చేసే వాడికి నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నాయి ఆయన. ఈయనకి ఆయనకి
మళ్ళీ ఎందుకని పరిపాలన చేతకట్లేదని మాట్లాడుతున్నారు వాళ్ళు?
అంతే. మళ్ళీ వాళ్ళకి డబ్బులు సంపాదించుకునే మార్గం లేదు ఇప్పుడు. డబ్బుల కోసం కుర్చీ కావాలి, అంతేగాని ప్రజలను బాగు చేద్దామని ప్రజల కోసం చేసే వ్యక్తి కాదు. ఆ ఆలోచన అయితే మర్చిపోతుంది. ఇది జన్మలో ఆ ఒక్క అవకాశం అలా ఇచ్చారు ఇచ్చారు డబ్బు జరిగి ఇంకో మళ్ళీ జన్మ ఇచ్చినా కాదు కదా, ఇంకో జన్మ పది జన్మలు ఇచ్చినా ఆయనకి అవకాశం అంటూ లేదు సార్.
లో ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రానికి పెట్టుబడులు రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
రాష్ట్రానికి అయితే పెట్టుబడులు అయితే సూపర్గా వస్తున్నాయి. గూగుల్ గూగుల్ అయితేనేమి, తర్వాత మా గుంతకల్ నియోజ మాది అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం బేతాపల్లి గ్రామంలో లోకేష్ గారు IT శాఖ మంత్రి గారు ఇరవై రెండు వేల కోట్లతో రెన్యూ కంపెనీ సోలార్ భూమి పూజ చేసి వచ్చినారు. దాంట్లో మా ఊరు పిల్లలు అయితేనేమి జాబ్ చేసుకుంటున్నారు. తర్వాత మేము కూడా అందులోకే వెళ్తాము. మేము
అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత యువతకు ఉద్యోగాలు లేవు, గాలికి వదిలేసింది గవర్నమెంట్ అది ఇది మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
వాళ్ళు గాలికి వాళ్ళు లేక ఈడ రాష్ట్రాలు రాష్ట్రాలు ఇడిచిపెట్టి ఆడో బతుకుతున్నారు. ఆడలో ప్యాలెస్లలో కూర్చొని మాట్లాడేది కాదు, ఈడొచ్చి చూస్తే బాగుంటుంది, తెలుస్తుంది.
ఏ మేము ఉన్నప్పుడే యువతకి కానీ పథకాలు కానీ అందరూ సక్రమంగా అందాయి అది ఇది అని మాట్లాడుతున్నారు కదా.
యువతకి ఏమి ఇచ్చినాడు? నెలకి ఐదు వేల రూపాయలు గ్రామ వాలంటీర్లుగా పెట్టి వాళ్ళని యాభై ఇండ్లు పెట్టి ఏదో అది గాలికి వదిలేసినట్ల వాళ్ళని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు సార్ అయితేనేమి, తర్వాత వీళ్ళు మినిస్టర్లు అయితేనేమి వాళ్ళ సూపర్ పాలన బాగుందని చెప్తున్నాం.
అంటే అసలు ఏం బాగాలేదంట కదా సార్, లాండ్ ఆర్డర్ బాగాలేదు, ఏమీ బాగాలేదని నాకు చెప్తున్నారు కదా వైసీపీ వాళ్ళు.
అంటే ఇతను పరదాలు కట్టుకొని తిరిగేటప్పుడు ఏదో అంటారు చూడు, పరదాలు కట్టుకొని వెళ్ళిపోతున్నా అలా కాదు, ఈ పరిపాలన బాగుంది నా.
ఫిర్యాదులు తీసుకున్నారు Nara Lokesh గారు ప్రజా దర్బారు. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? Nara Lokesh స్పందించిన తీరు మీకు ఎలా అనిపించింది?
ఆయన మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను చేసి తీరుతాను, చేసి తీరుతాము ఖచ్చితంగా. దాని గురించి భయపడకండి. అవి తీసుకోండి, ఈ కార్డు తీసుకొని నా యూత్ను అది మీ పిల్లల ద్వారా నీకు చిన్న వయసులో ఎదిగినా మీ పిల్లల ద్వారా చూసుకొని నేను మీ ఫోటోలతో కూడా ఎత్తుకున్నాను.
ఇద్దరి ఫోటోలు వచ్చినాయి. వచ్చిన దాని వలన మాకు మీకు ఏదైనా సహాయ మీ అన్ని పనులు సక్రమంగా చేర్చాము, మేము ఫిర్యాదులు స్వీకరించి దాని కొరకే.
అంటే ఇప్పుడు మీరు ఆయన స్పందించిన తీరు ఎలా ఉంది?
ఆయన తీరు బ్రహ్మాండంగా ఉంది. ఎంత నగువుగా నాకు ఇంత మాట్లాడడము, ఇంత ఆప్యాయంగా పలకరియడము అని బాగా
అంటే ఇలా స్పందిస్తారని మీరు అనుకున్నారా?
మేము ఆయన చూ చూడొచ్చు చూడలేమనుకున్నాము. మాకేం తెలుసు ఆయన నిన్న Chandrababu నాయుడు గారు శనివారం వచ్చినాడు, మేము రాలేకపోయినాము. ఆయన దాంట్లో ఉంటాడనేసి టీవీలో చూసినాం. ఈ రోజు ఈయనకు వారానికి రెండు సార్లలో ఈ రోజే వచ్చాడా అనేది మాకు తెలియదు. ఈ రోజు వచ్చినాడనే సంతోషం.
అంటే ఇప్పుడు అసలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత గవర్నమెంట్లో ఇలాంటిది ప్రజా దర్బార్ కానీ ప్రజల సమస్యలు కానీ పట్టించుకునే ఉన్నా?
ఊరికి కాగితాలు తీసుకుంటారు, కడపలో ఆడ వేసినారు, చూసినాము ఆ గవర్నమెంట్లో. అప్పటి నుండి పోరాడుతున్నాను. అప్పుడు రెండు మూడు సార్లు ప్రజా దర్బార్కు పోయినాము. కాగితాల ఊరికి అంటే ఏముంటుంది, మా చేతుల్లో ఏముంది, మేము కొనేవాళ్ళమా తీసేవాళ్ళమా అంటారు. ఈరోజు గట్టిగా ఎమ్మెల్యే, ఆ రోజు ఎమ్మెల్యే గారు కూడా మన గవర్నమెంట్ వచ్చి చేర్చాంలే, మనం ఖచ్చితంగా చేర్చాంలే, అది చేర్చాం, ఇది ఖచ్చితంగా కొనిచ్చాము, చేర్చాము, నీ ఒకరైనా చేర్చాంలే అని చెప్పి.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది రాష్ట్రంలో పనితీరు ఎలా ఉంది సార్?
రాష్ట్రంలో పనితీరు నూటికి తొంభై ఆరు తొంభై ఏడు పర్సెంట్ బ్రహ్మాండంగా ఉంది.
ఏం సరిగ్గా పరిపాలన చేత కావట్లేదు అదే నువ్వు వైసీపీలు మాట్లాడుతున్నారు, వైసీపీ వాళ్ళు గవర్నమెంట్ సరిగ్గా పరిపాలన చేయట్లేదని మాట్లాడుతున్నారు.
మేము వైసీపీ వాళ్ళకి అప్పుడు అది ఆడ నాకు రైతు భరోసా ఒకసారి పడింది, ఇంకా పల్లె ఐదు సా ఐదేళ్ళది ఏది ఒక రూపాయి పల్లె, ఒక రూపాయి లేదు, ఏది లేదు. రైతులు కూలీలకు ఈ బ్లాస్టింగ్ ఈ ఫ్యాక్టరీ ఏది మొదలు పెట్టినా కానీ అప్పుడు ఆ ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు, అంత ఇసుకంత తోలి తోలి ఏటినంత అయిపోయి చేసినాడు సుధీర్రెడ్డిని.
ఏ అసలు గవర్నమెంట్ ఇసుకని అమ్మేసుకుంటుంది, ఉచితంగా ఇవ్వట్లేదు అది.
ఇప్పుడు ఉచితంగా ఇచ్చినారు సార్ ఇండ్లకు, మాకు ఇంటి కూడా శాంక్షన్ అయింది. ఇంకా ఎఫ్ఈ షాప్ డీలర్ను నేనే, ఇంకా ఇండ్లు కూడా మా ముప్పై నలభై ఇండ్లు తెప్పించినాము. మాకు ఆదినాటి ఒక చెరువుకు దానికి వైస్ ప్రెసిడెంట్ నేను. ఆ చెరువుకు మైలవరం మండలం
అలా కాదు అసలు, ఆహా ఇసుక అసలు ఈ గవర్నమెంట్ అమ్మేసుకుంటుంది వేరే వాళ్ళకి అది ఇదని మాట్లాడుతున్నారు.
లేదు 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 ఎక్కడ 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 మళ్ళీ ఎక్కడైనా తోలుకొచ్చుకోమని చెప్తున్నారు, మచ్చుగా తోలుకోమంటున్నారు. ఫ్రీ ఇసుక, ఫ్రీ ఇంటికి, ఏదైనా మరమ్మతులు కూడా ఫ్రీనే.